మాతర సర్వభూతానాం, తల్లి లేని పసిపిల్లలకు కూడా ఆవు పాలిస్తోంది. ఆవు పాలు పడతారు. పసిపిల్లలకి అరుగుతుంది, బ్రహ్మచారికి అరుగుతుంది, గృహస్థుకి అరుగుతుంది, వానప్రస్థుకి అరుగుతుంది. చిట్ట చివరికి గొప్ప బలవంతుడు కూడా ఆవు పాలు తాగుతాడు. ఆవు పాలు మేధాకారణం, గొప్ప తెలివితేటలు కలగడానికి కారణం ఆవు పాలు త్రాగటం. అటువంటి ఆవు పాలు ఒక భోజనం చేయడంతో సమానం. అటువంటి ఆవు పాలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ ఇస్తోంది కాబట్టి ఆవిడ తల్లి అయింది లోకానికి. మాతర సర్వభూతానాం, ఒకరికి కాదు, ఎక్కడ ఎవరికి ఏ పిల్లలకి పాలు లేకపోయినా ఆ పాలే త్రాగిస్తారు. కాబట్టి మాతర సర్వభూతానాం, అన్ని భూతములకు గోవు తల్లి. మాతర సర్వభూతానాం గావ సర్వసుఖప్రద, గోవు ఎప్పుడూ కూడా సుఖములనిస్తూ ఉంటుంది, పరదేవతా స్వరూపిణి. అందుకే నేను జీవితంలో వృద్ధిలోకి రావాలి అని ఎవరు అనుకుంటారో వాళ్ళు నియమంగా ప్రతిరోజు గోవుకి ప్రదక్షిణం చెయ్యాలి. గోప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినట్టే. అందరూ దేవతలకి ప్రదక్షిణం చేయడం సాధ్యం కాదు. అంతవరకు ఎందుకు, ఆకాశంలో మన కన్నుల ముందే వెలుగుతూ ఉంటుంది సూర్యబింబం. అయినా మీరు సూర్యబింబానికి ప్రదక్షిణం చెయ్యలేరు. కానీ సమస్త దేవతల్ని కూర్చోపెట్టి ప్రదక్షిణం చేసిన ఫలితాన్ని పొందాలి అంటే ఒక్క గోవుకి ప్రదక్షిణం చేస్తే చాలు.